Hello friends, welcome to Padma Nadiminti Talesకి. అందరికీ ఉగాది ప్రిపరేషన్స్ అయిపోతున్నాయా? ఉగాదికి అందరికీ ఇన్ అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు. నేను కూడా చాలా మటుకు అయిపోయాయి, ఇంకా చేసుకోవాలి. ఈ సాయంత్రం కూర్చొని చేస్తాను నేను. అయితే అందరూ ఉగాదికి ఏంటేంటి చేసుకుంటున్నారు, ఎలా చేసుకుంటున్నారు కామెంట్లో పెట్టండి సరదాగాను. ఏం వండుకుంటున్నారు, ఏం చేస్తున్నాను. నేను కూడా రేపటి నుంచి కొంచెం వీడియోలు మార్చుదాం అనుకుంటున్నాను. జస్ట్ చూస్తాను, ట్రై చేస్తాను. ఏంటి అంటే నా లైవ్ నా లైవ్ కాదు సారీ డే నా డే అంతా నేను పొద్దున్న లేచి నుంచి వంట అయ్యేదాకా ఏం వంట చేస్తున్నానో అవి చెప్తూను మంచి మంచి మాటలు చెప్తూ ఉంటాను. అవి చూపిస్తూ మంచి మంచి మాటలు చెప్దాం అనుకుంటున్నాను. జస్ట్ ట్రై చూస్తాను. అంటే నేను లేచి పొద్దున్న లేచి కాఫీ తాగిన దగ్గర నుంచి అనమాట మళ్ళీ లంచ్ అయ్యేదాకాను లేదా డిన్నర్ అయ్యేదాకా ఎంత వీడియోలు బట్టి నేను చేస్తాను. దాంతోపాటు ఇలా మంచి మంచి మాటలన్నీ చెప్పదలుచుకున్నాను. చూద్దాం, ట్రై చేస్తాను రేపైతేను, ఓకేనా? సరే, ఇది ఇవాళ ఏంటంటే వాకింగ్ చేయలేని వాళ్ళు అందరూ చేయలేరు కదండి. కొంతమంది పదివేల అడుగులు, కొంతమంది ఎనిమిది వేల అడుగులు, కొంతమంది గంట, కొంతమంది నలభై నిమిషాలు, కొంతమంది అరగంట ఇలా నడుస్తారు. కానీ అలా కూడా నడవలేని పెద్దవాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తాను కదా, సిక్స్టీ ప్లస్ వాళ్ళు వాకింగ్ చేయలేకపోతున్నారా? అయితే ఇలా చేసి చూడండి, చూద్దాం. ఇవాళ చదివిన పుస్తకంలో వచ్చింది నాకు, ఏమిటి చెయ్యాలి, ఎలా చెయ్యాలి వాకింగ్ చేయలేకపోతే అంతసేపును కంటిన్యూగా అంతసేపు చేయలేకపోతున్నాం. నేను చేయలేకపోతున్నానండి. ఎక్కువ నడిస్తే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి నాకు కూడాను. ఆల్రెడీ నేను చెప్పాను మీకు ఇదివరకే పీఆర్పీ ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాను. కానీ ఎక్కువ నడిస్తే కొంచెం రాత్రి వేసిన నొప్పులు ఎక్కువ అవుతాయి, అప్పుడు కొబ్బరి నూనె రాసుకుంటే తగ్గుతున్నాయి అనుకోండి. కానీ దానికన్నా ఈ చిట్కా ఏదో బాగుంది కదా, ఇది మొదలుపెట్టి చూద్దాం మనం కూడాను, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. ఒకేసారి వాకింగ్ చేయలేకపోతున్న వాళ్ళకి చిన్న చిట్కాలు ఏంటంటే, తిన్న తర్వాత పది నిమిషాలు వాకింగ్ చేస్తేట అసలు ఒకేసారి వాకింగ్ చేసిన దానికన్నా ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. ఇవాళ చదివిన పుస్తకంలో అది వచ్చింది కాబట్టి అది చెప్తున్నాను. ఒకేసారి మనకు అరగంట, గంట, నలభై నిమిషాలు అన్నదే, అలాగే ఏంటి పదివేల అడుగులు, ఎనిమిది వేల అడుగులు ఏవో ఉంటాయి కదా, రకరకాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా పెట్టుకుంటారు. ఎవరి టార్గెట్ వాళ్ళు పెట్టుకొని నడుస్తారనుకోండి. అలా చెయ్యలేని వాళ్ళకి మాత్రమే ఇవి. కాళ్ళ నొప్పులు వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, కొంచెం ఎక్కువసేపు నడిస్తే ఆయాసం వచ్చిన వాళ్ళు ఉంటారు, ఒబిసిటీ వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. నడవలే నడవలేకపోవడానికి కారణం ఎట్ ఏ టైము. అలాంటి వాళ్ళకి చిన్న చిన్న చిట్కాలు. ఇవాళ రేపునండి అందరికీ ఆరోగ్యం పట్ల బాగా శ్రద్ధ పెరిగిపోయింది.
మాకు తెలిసి మా చిన్నప్పుడు కూడా ఎవరు ఇంత వాకింగ్ చేయడం అనేది, వాకింగ్ అనే మాట విన్నది చాలా రేర్. ఎవరో హార్ట్ పేషెంట్లు చేసేవారు నాకు తెలిసి. అప్పట్లో కూడా హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళు, హార్ట్ పేషెంట్లు, స్టంట్లు పడ్డవాళ్ళు, సర్జరీలు అయిన వాళ్ళు. కానీ ఇవాళ రేపు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా అవేర్నెస్ ఎక్కువైపోయింది హెల్త్ గురించిను. అందుకే అందరూ కొంతమంది పొద్దున్న చేస్తారు, కొంతమంది సాయంత్రం చేస్తారు, కొంతమంది పొద్దున సాయంత్రం చేస్తారు. ఎవరు ఓపిక బట్టి, ఎవరి శక్తి బట్టి, ఎవరి టైం బట్టి వాళ్ళు చేస్తారు. అయితే ఇలా గంటలు గంటలు వాకింగ్ చేయడం మంచిదేనా, అయితే దీనికి ఏమైనా బెటర్ ఆప్షన్ ఉందా అని నిపుణులు కనుక్కున్నారు. నిజమేనండి, బెటర్ ఆప్షన్ ఉంది. ఇలాగ ఒకేసారి ఎట్ ఏ టైం వాకింగ్ చేయలేని వాళ్ళకి బోల్డ్ అనే ఉపాయాలు. దేనికైనా ఒకటే మార్గం ఉండదు కదా. ఒక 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 గమ్యానికి వెళ్ళాలంటే ఒకటే మార్గం ఉండదు. అక్కడ ఇంకా అడ్డం వచ్చిందంటే ఇంకో ఇంకో దోవ ఇంకో దోవ ఇంకో దోవ ఎలా వెళ్తామో, మన వాకింగ్ కూడా ఎట్ ఏ టైం మనం చేయలేని వాళ్ళకి మంచి మంచి చిట్కాలండి. కొన్ని కొన్ని టైంలో నీ వాకింగ్ చేస్తే చాలా హెల్త్కి వెల్త్కి కూడా మంచిది అంటున్నారు డాక్టర్లు, నిపుణులను. అదేలాగంటే అలా కూడా ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. వస్తూ ఉందటండి. ఇప్పుడు డాక్టర్లు నిపుణులు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను, నాకే సొంతంగా లేదు. అయితే మీరు పాటించారా అని అడగచ్చు. లేదండి, నేను కూడా పండగ పెద్ద నుంచి నేను సేమ్ ఇదే పాటించదలుచుకున్నాను. దీనికి బయటకు కూడా వెళ్ళక్కర్లేదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు నాకు తెలిసినంత మటుకు. లేదు బయటికి తిరగాలి సరదా ఉంటే వెళ్ళొచ్చు, కానీ నేను పండగ తర్వాత మొదలు పెడతాను. మొదలుపెట్టాక మళ్ళీ ఇంకోసారి మీకు వీడియో కూడా పెడతాను, సరేనా? అయితే ఏంటి, ఎలా చెయ్యాలి, డాక్టర్లు ఏం చెప్పారు దీని అంటే మార్నింగ్ వాక్ ఈవినింగ్ వాక్ కన్నా కూడా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయట దీంతో, అది తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన సమయాల్లోనట పది నిమిషాలు వాకింగ్ చేస్తేనట అసలు దాన్ని మించిన ఎక్సర్సైజ్ లేదట, దాన్ని మించిన వా వేరే బెనిఫిట్స్ ఏమీ లేవట. దీంట్లోనే చాలా బెనిఫిట్స్ అని డాక్టర్స్ చెప్తున్నారు. అయితే ఏమిటో గో ఆ గోల్డెన్ వర్డ్స్ విందామా? ఆ మాటలు వింటూను దానివల్ల కలిగే లాభాలు కూడా తెలుసుకుందాం. చెప్పాను కదండి, మనం మార్నింగ్ వాకింగ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. కొంతమంది అడుగులు లెక్క పెట్టుకుంటారు, కొంతమంది టైం చూసుకుంటారు, కొంతమంది ఏమో అలసట అంటే చెమట వచ్చేసి ఇదే చూసుకుంటారు. అబ్బాయి ఇంత చెమట వచ్చింది, నేను బాగా వాక్ చేశాను. కొంతమంది కొంతమంది చెమట సహా స్వతహాగా ఎక్కువ ఉంటుంది, అలాంటి వాళ్ళు కాదు. మామూలుగా చెమట తక్కువ ఉన్న వాళ్ళు చెమట బాగా పడితే వాళ్ళు బాగా వాక్ చేశాను భలే ఉంది అని అనుకుంటూ ఉంటారు. అలా రకరకాలుగా చేస్తూ ఉంటారు వాకింగ్లో. అది కొంతమందికి వాకింగ్ చేస్తుంటే కాళ్ళ నొప్పులు విపరీతంగా వస్తాయి. నిజమే, నాకు బాగా వస్తున్నాయి. నేను వాకింగ్కి వెళ్తున్నాను అనుకోండి, వెళ్ళినా కూడా నొప్పులు వస్తున్నా తప్పదు కదా వెళ్ళాలి అని చెప్పి వెళ్తున్నాను. కానీ దానికన్నా the best walking ఇంకోటి ఉంది.
ఇప్పుడు చెప్తున్నా వినండి. రోజు మనం మార్నింగ్ వాక్కి వెళ్తాం. వాకింగ్ దానికన్నా ముందు దాని దానికన్నా the best వాకింగ్ ఏంటంటే, రోజు మనం బ్రేక్ఫాస్ట్ చేస్తామా? బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కంపల్సరీగా కూర్చొని పడుకొని పోకుండా పది నిమిషాలు వాకింగ్ చేయాలి. అలాగే అంటే మీరు అనొచ్చు పది నిమిషాలు వాకింగ్ సరిపోతుందని. ఒక్క పది నిమిషాలు కాదు కదా, ఇంకా ఉన్నాయి కదా, ఇంకా చెప్తున్నాను కదా. పది నిమిషాలు కంపల్సరీ. ఇంకా మీరు చేయగలిగితే పదిహేను నిమిషాలు కూడా చెయ్యొచ్చు. కానీ పది నిమిషాలు వాకింగ్ చేస్తే మటుకు మన ఒంట్లో ఉన్న బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఏమేమి ఉన్నాయో అన్నీ కంట్రోల్ అయిపోతాయి. పొద్దున ఒకసారి చేస్తామా? ఇదే సేమ్ ఇలాగేను లంచ్ తర్వాత మధ్యాహ్నం లంచ్ చేస్తామా? లంచ్ తర్వాత అయితే ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎలాగండి, ఆఫీసులో ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలాగా అని అనుకోవచ్చు. ఆఫీసులో ఉద్యోగం చేసేవాళ్ళు కూడా అండి లంచ్ టైంలో కొంచెం లంచ్ తీసుకున్న తర్వాత మీకు పది నిమిషాలు టైం ఉంటుంది. వీడితో వాడితో మాట్లాడుతూ కూర్చోవడం కన్నా మాట్లాడండి, వాళ్ళని కూడా రమ్మనండి, మీతో నడుచుకుంటూ పది నిమిషాలు కొంచెం దూరం వెళ్ళిరండి. ఆఫీసులోనో ఎక్కడో కార్ పార్కింగ్ పెడతారు, స్కూటర్ పార్కింగ్ పెడతారు, అంత దూరము వెళ్ళడం నడవడం, మీ కారు ఉందో చక్కగా చూసుకోవడం. చూ అంటే అది కారు పోతుందని కాదు, అంటే అడ్డ అలాగ పెట్టుకున్నామంటే అంత దూరం వెళ్ళేస్తే పది నిమిషాలు పడుతుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసులకి ఏంటంటే దూరంగా పార్కింగ్లు ఉంటాయి కదా, అందుకు అలా చెప్తున్నాను. ఏదే ఏమైనా మీ చేతిలో వాచి ఉంటుంది, మొబైల్ ఉంటుంది, పది నిమిషాలు వాకింగ్ కంపల్సరీ. పది నిమిషాల కన్నా ఎక్కువ చేయొచ్చు కానీ తక్కువ అస్సలు చేయకూడదు. తక్కువ చేస్తే రిజల్ట్ ఉండదు, ఎక్కువ చేస్తే పర్వాలేదు రిజల్ట్ ఉంటుంది. ఇదేమంటే రాత్రి డిన్నర్ చేసిన తర్వాత అంతే కదండి, డిన్నర్ చేసిన తర్వాత కూడా చెయ్యాలి ఇదే పది నిమిషాలు. అయితే డిన్నర్ చేసిన తర్వాత పొద్దున్న నుంచి అలసిపోయి వచ్చాం, అబ్బా ఏం చేస్తాము, చాలే చేసింది ఇంక పడుకుందాం అనుకోకుండా చక్కగా రండి. ఇది ఈ వాకింగ్ డిన్నర్ చేసిన వాకింగ్ ఎంత హాయిగా హెల్తీగా మానసిక శాంతి ఉంటుందంటే, ఎందుకంటే మీరు డిన్నర్ చేసేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసే డిన్నర్ చేస్తారు మ్యాక్సిమం, లేదంటే కొంచెం ముందు వెనకైనా పిల్లలు ఉంటారు, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, ఇద్దరు ఉంటారు. ఇద్దరు నలుగురు పిల్లలు పెద్దలు అందరూ కలిసి చక్కగా డోర్కి లాక్ చేసి ఒక్క పావు గంట మీ వీధి చుట్టూ, మీ ఇంటి చుట్టూ, ఇండిపెండెంట్ హౌస్ అయితే మీ ఇంటి చుట్టూ, లేదా మీ అపార్ట్మెంట్స్ అయితే మీ వీధి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వెళ్ళి రావడం. లేదు మీరు ఇంకా వెళ్ళగలుగుతానంటే మీ ఇంటి దగ్గరగా ఓ పార్క్ ఉంటుంది, ఇంకా లైట్లు వెలుగుతూ ఉంటాయి పార్క్కి, మళ్ళీ పార్కులో మూడు రౌండ్లు ఐదు రౌండ్లు అది ఫ్యామిలీతో సరదాగా నవ్వుతూ చెయ్యండి. అసలు వాళ్ళకు పిల్లలకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం, మన ఆరోగ్యాలు మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఒక డిసిప్లిన్గాను ఒక మంచి పద్ధతులు అలవాట్లు నేర్పిన వాళ్ళు అవుతాం. లేదు పిల్లలు రాము మేము టీవీ చూసుకుంటామంటే దెబ్బలాడి తీసుకెళ్ళాలి, టీవీలు ఎప్పుడూ ఉంటాయి అవి ఎక్కడికి పోవు రండి అని చెప్పి వాళ్ళకి కొన్నాళ్ళు అలవాటు చేస్తే వాళ్ళే మనకన్నా ముందు రెడీ అయిపోయి పదమ్మ పద నాన్నగారు పదండి పదండి అని వెళ్ళడానికి రెడీ అవుతారు. అయితే వెళుతున్నప్పుడు కూడా మీరు అక్కడ కీచులు ఆడుకుంటూ కొట్టుకుంటూ కీ కీకేలు ఆడుకుంటూ భార్యాభర్తలు పిల్లలు మీద అరుస్తూ పిల్లలు తిడుతూ కాదు, నవ్వుతూ జోక్స్ వేసుకుంటూ చేస్తే చాలా హెల్తీగా చాలా హాయిగా ఉంటామండి.
ఈ మూడు పూట్ల మూడు పది నిమిషాలు నడవడం చాలు, పెద్దవాళ్ళకి చాలు. ఎందుకు అంటేనండి చాలా హెల్దీ. ముందు ఒబిసిటీ తగ్గుతుంది, ఒళ్ళు లావుగా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గుతారు, జీర్ణశక్తి పెరుగుతుంది, తర్వాత షుగరు, బీపీ, థైరాయిడ్ అన్నీ కంట్రోల్లోకి వస్తాయి. ఇలా వాకింగ్ చేస్తే గ్యారంటీగా ఇవన్నీ కంట్రోల్లోకి వస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు, డాక్టర్లు చెప్తున్నారు. పదివేలు నడుద్దామా, ఎనిమిది వేలు నడుద్దామా, ఆ నడకనే చాలా ఉత్తమమైందని డాక్టర్లు చెప్తున్నారండి. వెయిట్ తగ్గాలనుకోండి తప్పకుండా ఇది పాటించండి, గ్యారంటీ వెయిట్ తగ్గుతారు. పది నిమిషాలు చెప్తున్నారు డాక్టర్లు నిపుణులు. నేను చేయలేదు కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పను, కానీ నాకు తెలుసు ఇది వరకు కూడా, కానీ నేనే అశ్రద్ధ చేశాను. ఇవాళ చదివిన తర్వాత గట్టి నిర్ణయం తీసుకున్నాను. ఎప్పుడూ ఆంగ్ల నూతన సంవత్సరం తర్వాత నిర్ణయాలు తీసుకోవడం కాదు, మన తెలుగు నూతన సంవత్సరం తర్వాత మంచి మంచి నిర్ణయాలు తీసుకుందాం. మనం కూడా మన తెలుగు, మన రాష్ట్ర భాష, మన తెలుగు ఇది మన పండగ, మొదటి పండగ అంటాం ఉగాది. కాబట్టి ఇవాళ మంచి డెసిషన్ తీసుకుందాం. ఏంటంటే ఎవరివైనా పెద్దవాళ్ళు ముఖ్యంగాను, పెద్ద పిల్లలకి ఇష్టం, వాళ్ళకి చేస్తే ఇంకా the well and good. లేకపోతే పెద్దవాళ్ళ మటుకు కంపల్సరీగా ఓపిక లేదు, చాలులే ఇవాళ వద్దులే రేపు వద్దులే, పోస్ట్పోన్మెంట్ లేదు. టైంకి ఎలా తినాలనుకుంటున్నాం, టైంకి ఎలా పడుకోవాలనుకున్నామో దీనికి ఒక టైం ఫిక్స్ చేసి మూడు పూట్ల మూడు పది నిమిషాలు నడవండి చాలు. మీరు పదివేల అడుగులు, ఇరవై వేల అడుగులు, లేకపోతే ఇన్ని కిలోమీటర్లు నడిచాము, ఇవేవీ అక్కర్లేదు. ఈ మూడు పెద్దవాళ్ళకి చాలు ఈ వాకింగ్. దీనివల్ల ఎన్నో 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 ఆరోగ్య లాభాలు ఉన్నాయి, ఒబిసిటీ తగ్గుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది, ఎన్నో జరుగుతాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. నేను కూడా పండగ అయిపోయాక ప్రయత్నం చేస్తున్నాను, మొదలు పెడుతున్నాను, ప్రయత్నం కాదు మొదలు పెడుతున్నాను. అంతే కదండి. ఈ వాకింగ్ ఏముందండి, బయటికి వెళ్ళాలా పార్క్ అంటే వెళ్ళాలి, సరదాగా నలుగురు కలవాలంటే వెళ్ళచ్చు, కానీ లేదా వెళ్ళక్కర్లేదు. అన్నం తిని రోజు మనకి ఎవరికో ఇంతో అంతో హాల్ ఉంటుంది కదా, ఇది కూడా చదివాను. హాల్లోని ఎనిమిదో నెంబర్ వేయండి, ఆ ఎనిమిదో నెంబర్ ప్రకారం నడవండి, ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతారట, చాలా వెయిట్ తగ్గుతారట. ఇది ఎప్పుడండి నేను చేశాను, కరోనా టైంలో చేశానండి. ఇంట్లో వాకింగ్ వెళ్ళడానికి లేదు, షుగర్ పేషెంట్, బీపీలు అన్నీ ఉన్నాయి. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలనుకుంటుంటే అప్పుడే ఇది ఎవరో చెప్పారు, అప్పుడు యూట్యూబ్లోనే చూశాను. చూసిన తర్వాత ఆ ఎనిమిది అంకె వేసుకొని ఇంట్లోని ఎంత పెద్దది వేసుకోక మీ ఇంట్లో జాగా బట్టి ఎంతది వేసుకుంటే అంత వేసుకొని ఆ ఎనిమిది అంకె మీదే నడవండి. ఎంతసేపు, పది నిమిషాలు, మళ్ళీ అయిపోతుంది. నడవగలిగితే పదిహేను నిమిషాలు నడవండి, ఇంకా హెల్తీగా ఉంటాం మనం. ఎంతో చక్కగా నడవగ మన కాళ్ళు ఒళ్ళు స్వాధీనంలో ఉంటాయి, పొట్లు పట్టేసి జ్వ నొప్పులు వచ్చేసి ఇవేవీ లేకుండా హెల్తీగా ఉంటాం. ఇంట్లోనే నడవండి, బయటికి వెళ్ళక్కర్లేదు. ఏంటేసి ఎనిమిదో నెంబరు వేయాలి, నెంబర్ ఎయిట్ ఇలా వేస్తాం కదా, అది ఎలా వేసామో అలాగే నడవాలి, దాని మీద అడుగులు అలా నడిచామనుకోండి చాలా అంటే చాలా వెయిట్ తగ్గుతాము. షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ అన్నీ ఇంకేమేమి ఉన్నాయి అన్నిటికీ the వాకింగ్ మీరు దేనికి చేద్దాం కూడా అన్నిటికీ పనికి వస్తుంది. మనసు ఉల్లాసంగాను మైండ్ ఫ్రెష్గా కూడా తయారవుతుంది. మన కాన్సన్ట్రేషన్ ఉంది. మీరు నడుస్తున్నప్పుడు, ఇంట్లో నడుస్తున్నప్పుడు, బయట నడిచినానండి, ఎక్కడ నడిచినా చక్కగా మొబైల్లో మీకు ఇష్టమైన పాటలో ఇష్టమైన మ్యూజిక్ ఏదో పెట్టుకొని వింటూ నడవండి. అసలు టైము తెలీదు, ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటామో తర్వాత మనం. కాబట్టి అందరూ తప్పకుండా ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రయత్నం చేసి ఒక నెల అంటే ఏదైనా నేను చెప్తాను ముందేనా నలభై ఒక్క రోజులు చేయాలి. నలభై ఒక్క రోజుల తర్వాత ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? తప్పకుండా కామెంట్లో పెట్టండి ఇది ఎలా ఉందో. పెద్దవాళ్ళం ఎక్కువసేపు వాకింగ్ చేయలేకపోతున్నామా అనే దాని గురించి చెప్పండి. ఓకేనా? ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, తోటలోని మామిడి పండు కోయడానికి ఏ టైంలో కొయ్యాలి, ఏ సమయంలో కొయ్యాలి? మళ్ళీ అడుగుతున్నాను, తోటలోని మామిడి చెట్టుకి మామిడి పండు ఉంటుంది, అది కొయ్యాలి, ఏ సమయంలో కొయ్యాలి? ఆలోచించి చెప్పండి. చిలిపి ప్రశ్నలు మాత్రమే. అయితే నిన్న అడిగాను చేశారా, సూది దారం లేకుండా లేకుండా పోయినా కుడుతుంది అని అడిగాను చూసారా, అది దోమ మాధవి గారు పెట్టారు, కరెక్ట్. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.